హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? సో ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. ఇవాళ వచ్చేసి నాకు ఫస్ట్ ఎగ్జామ్ పైథాన్ అనమాట. సో నేను మాకు 9 లోపు ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను 5:30కి అలా లేచాను. సో ఇప్పుడైతే చదువుకుంటున్నాను నేను. 7 అవుతుంది, 1:45. సో ఇంకా ఇప్పుడైతే పైథాన్ చదివేసుకుంటున్నా. ఇంకా లాస్ట్ టైం అనమాట, ఇంకా చదవను. సో ఒకసారి రివిజన్ చేసుకుంటే బుర్రలో ఉంటుంది కదా. అసలుకే మనకి తెలియని సబ్జెక్ట్. కంప్యూటర్ సైన్స్ వాళ్ళకైతే ఓకే, అందులో ఉన్నదే ఇందులో ఉంటుంది. సో కొంచెం వాళ్ళకి ఈజీగానే ఉంటుంది. బట్ మాకు అలా కాదు కదా, మేము కెమిస్ట్రీ, మాకు అసలు దీని మీద ఐడియానే లేదు. సో మాకు జనరల్ సబ్జెక్ట్గా పెట్టారు. సో సెమ్కి వచ్చేసి జనరల్ సబ్జెక్ట్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి. సో ఈ సెమ్కు మాత్రానికి వాటర్ గురించి ఉంది. సో ఇంకొకటి వచ్చేసి పైథాన్ అనమాట. ఇవి మాకు 40 మార్క్స్కి పేపర్. సో మనకి ఒక 20 మార్క్స్ రాస్తే పాస్ చేస్తారు, కనీసం 15 రాసినా పాస్ చేస్తారు. ఈజీగానే గెయిన్ చేయొచ్చు అని అనుకుంటాం, కానీ కొంచెం మనకి రాని సబ్జెక్ట్, తెలియని సబ్జెక్ట్ కష్టం కదా. సో నేను నిన్నటి నుంచే బుక్ అయితే ఓపెన్ చేశాను. సో నేను ఒక 10 క్వశ్చన్స్ అలా చదువుకున్నాను. సో ఏ వచ్చినా అవి అయితే రాసి అయితే వచ్చేద్దామని బ్లైండ్గా ఫిక్స్ అయిపోయా. సో ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి మొత్తం ఓకేనా రెడీ అయిన తర్వాత బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? సోన్ పాప అయితే లేగలేదు, ఇంకా బొబ్బునే ఉంది. నేనైతే చదువుకోవాలి, ఇంకా ఒక క్వశ్చన్ ఉంది, అది రివిజన్ చేసేసుకొని బయటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా.
ఎగ్జామ్ భయానికి ఎర్లీగా లేచి చదువుకొని ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. చాలామంది హోమ్ టూర్ చేయండి అక్క అంటున్నారు. ఆల్మోస్ట్ నా వీడియోస్లో మొత్తం చూసే ఉంటారు. ఉన్నాయి 2 రూమ్స్ కదా, ఇంకా వ్లాగ్స్లో మొత్తం షేర్ చేసుకుంటూనే ఉన్నాను. అంతకీ కావాలంటే కామెంట్ చేయండి చేయమని. సో మీ ఆనందం కోసమైనా హోమ్ టూర్ అయితే చేస్తాను. కూడా వండేసే వెళ్తున్నా, మళ్ళీ వచ్చి వండుకోవాలంటే ఆ ఎండకి అలసిపోయిన దానికి మస్తు చికాకుగా ఉంటుంది అనేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. టైమింగ్ వచ్చేసి 9 to 12 అనమాట. ఇంకా ఆ లోపల నేను ఎగ్జామ్
ఇంకా మన ఆయుధాలని కూడా రెడీ చేసేసుకున్నాను. ఈ ప్యాడ్ మా మోనికి ఇచ్చా. మా మోను చూడండి ఎలా చించేసిందో. ఇది వచ్చేసి నా హాల్ టికెట్ అనమాట. సో ఇవి 2 పెన్లు, ఒక స్కేలు. ఇప్పుడైతే నేను పెన్సిల్ కూడా తీసుకొని వెళ్తాను, కానీ షార్ప్నర్ ఎరేజర్ అయితే లేదు. సో అక్కడ మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, అడిగి తీసేసుకుంటా. ఇది ఇంకా ఇంట్లో పని అయితే అయిపోయింది. అన్నం కూర వండేసాను, ఇల్లు కూడా వచ్చేసాను. నైటే నేను బట్టలు ఉతికేసిన, కొన్ని గిన్నెలు ఉన్నాయి. సో అవి ఈవినింగ్ అయితే చేసేసుకుంటాను. ఇప్పటికైతే పని అయితే ఏం లేదు. సో నేనైతే స్నానం చేసిన తర్వాత ఇంకా కొంచెం ఒక ముద్ద అయితే తింటా, లేకపోతే అసలు నైట్ కూడా సరిగ్గా తినలేదు. సో మొత్తం ఎట్లెట్లా అయిపోయింది. ఫుల్ ఉడకపోత పోస్తుంది అక్కడ కాలేజ్లో, కనీసం ఫ్యాన్స్ కూడా సరిగ్గా లేవంట.
సో ఏమవుతుందో ఏం అసలు. నిన్న ఎగ్జామ్ మధ్యాహ్నం ఫస్ట్ ఇయర్ వాళ్ళకి మధ్యాహ్నం, మాకు ఫైనల్ ఇయర్ వాళ్ళకి మళ్ళీ సెకండ్ ఇయర్ వాళ్ళకేమో మార్నింగే ఉంటుంది. సో వాళ్ళకైతే అసలు తడిచిపోయినాయి అంట బట్టలు మొత్తం, అంతగానో ఉడకపోసిందంట అసలుకే. మళ్ళీ ఫస్ట్ థర్డ్ ఫ్లోర్లో కండక్ట్ చేస్తారు ఎగ్జామ్స్. సో అందువల్ల ఇంకా ఉడకపోతుంది అనమాట. నీళ్ళు పెట్టుకున్న కాగుతున్నాయి ఫ్రెండ్స్. తలస్నానం చేయాలి. నిన్న మా సోనుగాడు తలకి మొత్తం నూనె రాసేసింది. ఈ వేడికి ఆ జిడ్డుకి ఇంకా మరి చికాకుగా ఉంటుంది, అందుకే తలస్నానం చేస్తా. సో చాలామంది అంటారు తలస్నానం చేస్తే మన బ్రెయిన్లో చదువుకునే మొత్తం పోతాయి అనేసి. అది ఉత్తిదెంతో నిజమెంతో కానీ నేను ఇంతకుముందు ఆ భయంతో అసలు తల స్నానమే చేసేదాన్ని కాదు. ఎగ్జామ్స్ అయిపోయేదాకా 1 మంత్ 20 డేస్ అయినా అసలు తల స్నానం చేసేదాన్ని కాదు. ఈ 3 సెమ్ములకు కూడా అంతే. ఈ 4వ సెమ్కి ఫస్ట్ తలస్నానం అయితే చేసి వెళ్తున్నా. ఏమైతే చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇంక నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా ఫుడ్ కూడా తినేసాను అనమాట. సో ఇదిగోండి నా హాల్ టికెట్, పెన్ను, పెన్సిల్ ఇవన్నీ పట్టేసుకొని ఇంకా కాలేజ్కి అయితే ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్తున్నా. So smart watches not allowed కాబట్టి పెట్టుకోవట్లేదు. సో ఇంకా ప్రేయర్ కూడా చేసేస్తున్నా. మీరందరూ నాకోసం ప్రేయర్ చేయండి, మంచిగా పాస్ అవ్వాలనేసి, ఓకేనా. మాకు దారిలో చదువుకోవడానికి జస్ట్ ఒక పైథాన్ బుక్ అయితే తీసుకొని వచ్చి బండి డిక్కీలో పెట్టేస్తా, ఓకేనా ఫ్రెండ్స్. ఇది పైథాన్ ఎగ్జామే, ఇది అంత పెద్ద కాదు కానీ వచ్చిన వాళ్ళకి ఏం కాదు, రాని వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి ఏమి. బాయ్ సోన్ పాప, బాయ్ చెప్పు. వదిలే, నేను ఆడ కాలేజ్కి వెళ్ళట్లేదు, వేరే కాలేజ్కి వెళ్తున్నా, మన కాలేజీకి కాదు, అర్థమైందా? స్నానం చేసి ఉండు, జేజిని చేపిమని, సరేనా?
నాకు పైథాన్ వచ్చేసి జనరల్ సబ్జెక్ట్కి ఇచ్చారు, 40 మార్క్స్ పేపరు. ఇంకా వెళ్తూ వెళ్తూ చదువుకుంటూనే వెళ్తున్నాను. మాకు చెప్పాను కదా టైమింగ్స్ 9 to 12. అదే 40 మార్క్స్ పేపర్ అయితే 11 లోపే ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయిద్ది. సో మనం 9 అన్నప్పుడు 8:30 లోపు అక్కడ ఉండాలి, ఎందుకంటే రోజుకొక రూమ్లో పడిద్ది ఎగ్జామ్ అనేది. సో ఒకే రూమ్లో అయితే ఉండదు, హాల్ టికెట్ నెంబర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇంకా నేనైతే ఎగ్జామ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా మా ఫ్రెండ్స్ అప్పుడే వస్తున్నారు, 8:30 అయిపోయింది ఇంకా. సో ఆఫ్టర్ ఎగ్జామ్ ఫినిష్ చేసేసుకొని నేనైతే వస్తున్నా. ఎగ్జామ్ అయితే ఎంత ఘోరంగా రాశానో అర్థం కావట్లేదు నాకే. సో ఏంటంటే నేను చదివిన క్వశ్చన్స్ ఒక్కటి అంటే ఒక్కటి కూడా రాలేదు. సో నేను చదువుకున్నాయి రాసేసి వచ్చానమాట.
సో ఫ్రెండ్స్ ఇంకా మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసి ఒక ముద్ద తినేసి అలాగే స్టోర్ బియ్యం దగ్గరికి అయితే వెళ్ళొచ్చాము. సో ఏమైందంటే నేను రేషన్ కార్డ్, అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో నేను నా పేరైతే డిలీట్ చేయించుకోలేదు. ఇటు వీళ్ళ దాంట్లో కూడా వీళ్ళ డాడీ పేరు కూడా డిలీట్ చేయలేదు. సో మేము సపరేట్ రేషన్ కార్డు పెట్టుకున్నప్పుడు పిల్లల పేర్లు అనేవి మా అత్తయ్య వాళ్ళ రేషన్ కార్డులో యాడ్ అయిపోయాయి. సో నాదైతే యాడ్ అవ్వలేదు, నాది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. సో ఒక పెద్ద తలనొప్పి అనమాట. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మాకంటే సపరేట్గా ఉండాలి కదా. సో అందరిది కలిపి ఒకే దాంట్లో యాడ్ చేశారంటే అట్లా యాడ్ చేయలేదు. అసలు ఏం చేస్తున్నారో ఏమవుతుందో అర్థం కావట్లేదు. సో దీనికి ఏదన్నా సొల్యూషన్ ఉంటే ఇవ్వండి, ఓకేనా? సో డిలీట్ చేయించిన తర్వాత మళ్ళీ మాకు సపరేట్ రేషన్ కార్డు రావాలంటే మళ్ళీ ఏం చేయాలి అనేసి మామూలుగా పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అయితే అడిగాము. అడిగితే ఇప్పుడైతే ప్రజెంట్ ఆ ఫైల్ అనేది క్లోజ్లో ఉందంట. సో ఆ సైట్ అనేది క్లోజ్లో ఉందంట. సో అది ఓపెన్ అయిన తర్వాత మీకు కాల్ చేస్తాం మేము. అప్పుడు మీరు ఏంటంటే రేషన్ కార్డులో మీరు డిలీట్ చేయించుకుందరు, కానీ ఇప్పుడైతే డిలీట్ చేయించకండి, అలానే ఉంచండి అనేసి చెప్పారు. ఒకటి అనుకుంటే ఏదో ఒకటి. సో అది పక్కన పెడితే ఏమైంది తెలుసా, ఇవాళ ఎగ్జామ్ నేను అంత బాగా చదివానా, కింద పడి మీద పడి దొర్లుకుంటూ పడుకుంటూ కూర్చుంటూ. సో లాస్ట్కి వచ్చేసరికి బిస్కెట్ అయిపోయింది. నేను చదివింది ఒక్క క్వశ్చన్ కూడా రాలేదు. ఒక 10 క్వశ్చన్స్ దాకా చదివాను. అంటే 2 యూనిట్సే, 40 మార్క్స్కి పేపరు, 10 క్వశ్చన్స్ దాకా చదివాను. కానీ ఒక్క క్వశ్చన్ కూడా నేను చదివింది రాలేదు. అసలు ఎగ్జామ్ హాల్లో క్వశ్చన్ పేపర్ చూసినప్పుడు ఏడుపు ఒకటే తక్కువ, నిజంగా ఏడవలేక ఇంకా నవ్వుకుంటూ. సో నేనేం చదివాను అవి రాలేదు, కానీ నేను చదివినవే రాసేసి వచ్చాను అన్నమాట. సో అది అలా రాసిన ఏం చేయలే, ఇంత కూల్గా ఉన్నా అంటే. సో మనకు అలా జరిగినప్పుడు ఇంకా తలుచుకుంటూ బాధపడడం కన్నా మూవ్ ఆన్ అయిపోవడం బెటర్. సో ఒకసారి నొత్తుంది, మీరు ఎక్స్క్యూజ్ చేయండి, మూవ్ ఆన్ అయిపోవడం బెటర్ కదా. సో జరిగిందని బాధపడుతూ ఇంకా మనం బాధపడడం కన్నా సర్దుకుపోవడం అలవాటు అయిపోయింది ప్రతి ఒక్క విషయంలో కూడా. నాకు నేను సర్ది చెప్పుకోవడం, నా లైఫ్ మంచిగా ఉంటుందని చెప్పుకోవడం అలవాటు అయిపోయింది. ఇంకా మరి ఏం చేద్దాం చెప్పండి, జరిగిందాన్ని బాధపడుతూ ఉండలేము కదా. సో సోను పాప అయితే చూడండి బొబ్బుంది, ఏసీ వల్ల చూడండి ఎలా బొబ్బుందో, బాగా చలి పెడుతుంది అనుకుంటే. ఇప్పుడు నేను కూడా కొద్దిసేపు బొబ్బుంటా, తర్వాత ఇంగ్లీష్ అయితే చదువుతాను. నెక్స్ట్ వచ్చేసి మాకు వాటర్ గురించి ఉందిలే కానీ దాన్ని అయితే నేను రేపు చదువుతాను. ఇవాళ మాత్రానికి ఒక రెండు ఎస్ఐ క్వశ్చన్స్ అయితే కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ఇంగ్లీష్ మనకు అంత పెద్దగా రాదు. సో కొంచెం దానికైతే కుస్తీ పడాలి, అందుకోసం అనేసి. ఓకేనా?
బ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ అయితే పడుతున్నాయి. ఈవినింగ్ అయితే అయిపోయింది. వాటర్ ఎక్కువగా రావట్లేదు గోదావరి నీళ్ళు, అందుకే ఇంకా బోర్ వాటర్ అయితే మోటార్ అయితే వేయాల్సి వస్తుంది. పల్లీలు వేసుకొని కూర్చున్నావు, కోతులు వస్తున్నాయి అమ్మమ్మ. ముందు పల్లీలు వేసుకొని కూర్చున్నావు, కోతులు వస్తున్నాయి.